Hi sir.
Hi, నా పేరు దొరయ్య అమ్మ.
పేరు?
I'm from West Godavari, Tadepalligudem.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఒక ఇన్వెంటర్ని. I have patent on water uplifting technology and drains, nalas వీటిల్లో ఉండే మట్టిని పైకి తీయడానికి ఒక కొత్త ఐడియా తయారు చేశాను. ఈ ఐడియాతో హైదరాబాద్ సిటీలో ఉన్న యాభై కోట్ల టన్నుల మట్టిని, అంటే సిటీలో ఉన్న డ్రైన్స్, నాలాస్, చెరువులు ఉన్నాయి కదా, ఈ చెరువుల్లో ఉన్న యాభై కోట్ల టన్నుల మట్టిని బయటికి తీయడానికి ఇంతవరకు టెక్నాలజీ లేదు. దాన్ని మొత్తంగా బయటికి తీస్తూ, తీసిన దాన్ని ఎక్కడికక్కడే సెగ్రిగేట్ చేస్తూ దాన్ని యూటిలైజ్ చేసే ఒక ప్రపోజల్ని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నేను ఇవ్వబోతున్నాను. ఉదాహరణకి దీనికి దాదాపు పది లక్షల కోట్లు ఖర్చు అయ్యే ప్రాజెక్ట్ ఇది. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, జిహెచ్ఎంసీ కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్ లేకుండా పబ్లిక్ నుంచి దాన్ని మెటీరియలైజ్ చేయడం కోసం ఒక అద్భుతమైన ఇన్నోవేటివ్ ప్రపోజల్ని నేను సబ్మిట్ చేయబోతున్నాను. ఈ విధంగా చే- చేయడం వల్ల ఏమవుతుందంటే, హైదరాబాద్ సిటీలో ఉన్న వాతావరణం ఒక ఇరవై ఏళ్ళ ముందు ఎలా ఉంటుందో ఇప్పుడు అలా జరగబోతుంది. అంత పెద్ద ప్రాజెక్ట్ని నేను తీసుకొచ్చాను. నాకు ఇక్కడ అప్టాలో చాలామంది నాతో కలిసి పనిచేయడానికి రెడీ అవుతున్నారు. సో APTA ఈ విధంగా చాలా బాగా ఉపయోగపడినట్టు.
మీరు మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఆప్తాలో ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారు ఆప్తాలో?
సారీ,
ఎప్పటి నుంచి ఉన్నారు ఇందులో ఆప్తాలో?
నేను ముందు నుంచి ఉన్నాను కానీ ఇప్పుడు నాకు బాగా ఉపయోగపడింది.
ఉపయోగపడింది.
ఎందుకంటే ఒక పదేళ్ళ నుంచి నేను మిగతా ప్రపంచంతో సంబంధాలు లేవు నాకు చాలా. నేను రాష్ట్ర కాపునాడుకు ఉపాధ్యక్షుడిగా చేశాను ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు. కానీ ఈ పదేళ్ళ నుంచి అయితే ఈ ఇన్వెన్షన్లో ఉండి ఇంకేమీ చేయటం లేదు. సో అందువల్ల నాకు అసలు ఇంకేం తెలియట్లేదు.
ఓకే.
ఈరోజు ఈ APTA వల్ల నాకు ఆ లైమ్ లైట్ ఉపయోగం చాలా ఉపయోగపడింది.
ఉపయోగపడింది.
ఎందుకంటే కొన్ని లక్షల మందికి డైరెక్ట్గా నేను హైదరాబాద్ సిటీలో నా కాన్సెప్ట్ ద్వారా, నా కంపెనీ ద్వారా మూడు లక్షల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నాను.
ఓకే.
డైరెక్ట్లీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నాను. నేనేదో మాటలు చెప్పడం కాదు, మీకు ఒక రెండు మూడు నెలల లోపల నా గురించి మీకు తెలుస్తుంది.
Okay sir.
Because of APTA I achieved this.
Okay.
I really appreciate APTA. చాలా బాగా చేశారు, అద్భుతంగా సర్వీస్ అన్నీ కూడా చాలా బాగా చేశారు.